ఈరోజు నేను అన్నం తింటున్నా. అన్నం ఎట్లా ఉందంటే మంచిగా పొడి పొడిగా ఉంది. అదొకటి అదొకటి. ఇప్పుడు అన్నం తింటున్నా. క్యాబేజ్ కర్రీ మాది. మీదేం కూరనో చెప్పండి. నాకు క్యాబేజీ శనగపప్పు కర్రీ అంటే చాలా ఇష్టం అండి. పానము పానం అన్నమాట. సో ఇది తిన్నా ఇప్పుడే రెండు ప్లే రెండు సార్లు వేసుకున్నా, ఇది మూడోసారి. కూర అంతా అయిపోయింది చూడండి, కావాలంటే చూపిస్తా. మూత తీరా
దిష్టి పెడతారు, దిష్టి పెడతారు.
ఏం బెటర్. కొంచెం కూర కావాలి నాకు, అందుకని చూస్తున్నా. ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలని చేస్తున్నా ఫ్రెండ్స్, ఏం లేదు. చాలా కష్టపడుతున్నా నేను అన్నం కలపడానికి కూడా. ఎందుకంటే ఇలా కలుపుకొని తినాలంటే కూడా కొంతమందికి చేతులు రావు, ఎందుకంటే మా ఇంట్లోనే ఉండరు, కలుపుకొని తినడానికి బద్ధకము మా ఇంట్లో.
ఒక ఆమె.
సో అందుకని నేను చాలా కష్టపడుతున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి వీడియో కనుక నచ్చినట్లయితే.